ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైనప్పుడు వాటిని పరిశీలించడానికి వచ్చిన అధికారులపై ఎవరైనా దౌర్జన్యం చేస్తే కఠిన చర్యలు ఉంటాయి అని అనకాపల్లి జిల్లా సబ్బవరం తహసీల్దార్ చిన్నికృష్ణ తెలిపారు. సబ్బవరం వాగు పోరంబోగు సర్వే నెంబర్ రెండు వందల యాభై ఐదు, రెండు వందల డెబ్బై ఒకటిలలో ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమైందన్న సమాచారంతో అక్కడికి వెళ్లిన ఆర్ఐ, వీఆర్ఓ, వీఆర్ఏలపై స్థానికులు దౌర్జన్యం చేశారు. దీనిపై ఎంఆర్ఓకి, ఆర్ఐకి వీఆర్ఓ, వీఆర్ఏలు ఫిర్యాదు చేయగా దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తహసీల్దార్ తెలిపారు. ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
వందల డెబ్బై ఒకటి ఎంక్రోచ్మెంటు మూడున్నర గంటలకి రెండు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్లో వాగు పోరంబోకు గతంలో ఇచ్చిన కంప్లైంట్ కాకుండా ఇప్పుడు అప్పుడు వెళితే కుక్కలయ్యి మా మీద ఉసుకెళ్ళిపోయారండి. మళ్ళీ ఈరోజు నిన్న మధ్యాహ్నం కూడా జేసీబీతోని మా సిబ్బంది విఆర్ఓ, ఆర్ఐ అందరితో తహసీల్దార్ ఆదేశాల మేరకు మళ్ళీ ఎంక్రోచ్మెంట్ చేస్తానండి. ఎంక్రోచ్మెంట్ చేస్తుంటే మా జేసీబీని, మా విఆర్ఓ గారిని, మా ఆర్ఐ గారిని, నన్ను నేను వీడియో తీస్తుండగా నీకేంటి సంబంధం, ఈ లంజా కొడుకే ఈ లంజా కొడుకే చేశాడు, దుర్భాషలాడి ఈ లంజా కొడుకే చేశాడనేసి ఈ నలుగురు వ్యక్తులు నాపై దాడి చేసి నా సెల్ ఫోన్ వీడియో తీసుకున్న సెల్ ఫోన్ అది తోటలోకి విసిరేసి నా మీద నా బట్టలు నా షర్టు పట్టుకుని చింపేసి ఈ లంజా కొడుకు అంతా చేస్తున్నానని నన్నే చేసి నలుగురు గుంప ముత్యాలేడు, హైటెక్ మేస్త్రి, రావలంపాలెం, తర్వాత గొర్రెలు కుమారస్వామి, సూరిబాబు గొర్రెవానిపాలెం, తర్వాత లగుడు సత్యనారాయణ గొర్రెవానిపాలెం, గొర్రెలు గొర్రెల శ్రీనివాసరావు ఊర్లు.
దుర్భాషలాడారను ఆ భాష. ఉమ్. ఎవరు నలుగురు వ్యక్తుల పేర్లు చెప్పు.
సాయంత్రం సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఒకటి సబ్బవరంలో ఎంక్రోచ్మెంట్లు జరిగాయని మా టీముని పంపించడం జరిగింది. ఆర్ఐ గారికి, విఆర్ఓ గారికి పంపించడం జరిగింది. అక్కడ కొంతమంది వ్యక్తులు మా ఎంక్రోచ్మెంట్ తొలగిస్తున్నప్పుడు వీరి విధులకి అడ్డంకి కలిగించినట్టు కూడా మా నోటీసులోకి వచ్చింది. మా విఆర్ఓ గారు, ఆర్ఐ కూడా మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా వాళ్ళు <clears throat> రిపోర్ట్లో మెన్షన్ చేశారు. అడ్డ విధులు విధులు నిర్వహిస్తుండగా వాళ్ళు వాళ్ళు కొంత బాగా తీవ్రంగా ప్రొటెస్ట్ చేసి నోట్ కూడా మాకు ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వెంటనే పోలీసు వారికి చెప్పడం జరిగింది. సిఐ గారికి, సిఐ గారు అక్కడ ఎస్ఐ గారిని అందరూ కూడా పంపించడం జరిగింది. ఆ ఇష్యూ కొద్దిగా అక్కడ సద్దుమణిగం చేశారు. బట్ రెవెన్యూ ఉద్యోగస్తులు ప్రభుత్వ భూముల పరిరక్షణలో భాగంగా వెళ్ళినప్పుడు రెవెన్యూ ఉద్యోగస్తుల విధులకి ఎవరు ఆటంకం కలిగించినా ఖచ్చితంగా వారి మీద కఠిన చర్యలు ఉంటాయి. వాళ్ళ మీద ఎటువంటి సెక్షన్ల మీద మేము ఇప్పుడు రిపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళ మీద ఏ విధమైనటువంటి చట్టపరంగా ఎటువంటి కఠిన చర్యలు తీసుకోవాలి ఒక రిపోర్టు ఎస్హెచ్ఓ గారికి పంపించడం జరుగుతుంది. దాని తర్వాత ఫాలోఅప్ చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా మేము ఎన్షూర్ చేస్తాము. ఇక ముందు ఇటువంటివి ఎవరు కూడా చేయకుండా ఉండేందుకు గుణపాఠంగా కూడా మేము దానికి ఇదే ఫస్ట్ ఇన్సిడెంట్గా తీసుకుంటున్నాము. ఖచ్చితంగా ప్రభుత్వ భూములను ప్రొటెక్ట్ చేసుకుంటాము. ఆ ప్రొటెక్ట్ చేసంలో భాగంగా ఎవరైనా మా విధులకి అడ్డం అడ్డం కలిగిస్తే వారి మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని ఒక మెసేజ్ పంపించడానికి కూడా మేము ఈరోజు దాని మీద ఎస్హెచ్ఓ గారికి లెటర్ పంపిస్తాము. ఒక గంట అటు ఇటు లేట్ అయినా కానీ ఖచ్చితంగా మంచి సెక్షన్స్ కోట్ చేసి వాళ్ళ మీద తీవ్ర చర్యలు తీసుకోవాల్సిందిగా మేము నిన్న అంటే ఆ వెహికల్ మీద కూడా రాళ్ళు విసిరారని చెప్పారు మా వాళ్ళు. దాని మీద కూడా మేము ఎంక్వైరీ చేయించి, ఆ పోలీసులు కూడా ఉన్నారు కాబట్టి ఎంక్వైరీ చేపిస్తాం. ఖచ్చితంగా బాధ్యుల మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఎస్హెచ్ఓ గారితో మాట్లాడాను. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలి. ఫ్యూచర్లో సబ్బవరం మండలంలో ప్రభుత్వ భూముల పరిరక్షణకి వెళ్ళేటప్పుడు.